మే ఇరవై రెండవ తేదీన మనకి హనుమాన్ జయంతి ఉందండి. ఈ హనుమాన్ జయంతి రోజున ఆ స్వామివారిని మనం ఎలా పూజిస్తే ఆ స్వామి యొక్క అనుగ్రహం వలన మనకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల శుభాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని వివరంగా తెలుసుకుందామండి. వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి దశమి తిథిని హనుమాన్ జయంతిగా చే జరుపుకోవాలని చెప్పి పరాశర సంహిత అనేటువంటి ప్రామాణిక గ్రంథంలో చెప్పడం జరుగుతుంది. హనుమాన్ జయంతి రోజు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి యొక్క ఆలయంలో ఆయన ఒంటె వాహనంగా ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితం అండి. ఎందుకండి అంటే పంపా తీరంలో ఇసుక తిన్నెల మీద సంచరించటానికి ఆ ఆంజనేయ స్వామి ఒంటెను వాహనంగా చేసుకున్నారంట. ఒంటె అనేటువంటిది ఇసుక తిన్నెల మీద సంచారం చేస్తూ ఉంటుంది. అంటే జీవితంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులు అధిగమించటానికి ఒంటె ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి హనుమాన్ జయంతి రోజు దర్శనం అయితే చేసుకోవాలి. అలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలా ఆలయం మీ దగ్గరలో అందుబాటులో కనుక లేకపోతే దీనికి ప్రత్యామ్నాయంగా ఎక్కడైనా సరే అరటి చెట్టు కింద ఆ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని ఉంచి అక్కడ దీపాన్ని పెట్టి అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అయితే చెయ్యండి. ఇట్లా చేసిన హనుమాన్ జయంతి రోజున ఆ ఆంజనేయ స్వామికి విశేష ధనం కలుగుతుంది. అదేవిధంగా హనుమాన్ జయంతి సందర్భంగా ఇంట్లో ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజ చేయడం ద్వారా సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి. ఆ పూజా కార్యక్రమాలు ఎలా చేయాలి అంటే మీ ఇంటిలో పూజా మందిరంలో పూజా పీఠం మీద ఒక రెడ్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ క్లాత్ కానీ పెట్టండి. దాని మీద పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని కానీ అభయాంజనేయ స్వామి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ ఆంజనేయ స్వామి యొక్క విశేషానుగ్రహం కలగాలి అంటే వెండి ప్రమిదలో ఆవులని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి తొమ్మిది ఒత్తులతో దీపం వెలిగించాలి. పురుషులైతే తొమ్మిది ఒత్తుల దీపాన్ని వెలిగించండి, స్త్రీలైతే ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి. అదే కూడా తెల్ల జిల్లేడు ఒత్తులతో ఆ హనుమాన్ జయంతి రోజున దీపారాధన చేస్తే సంవత్సరం మొత్తం కూడా ఆ ఆంజనేయ యొక్క అనుగ్రహం వలన నరదిష్టి, శత్రుబాధలు వీటన్నింటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారండి. అదేవిధంగా ఆ ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక శక్తివంతమైనటువంటి మంత్రం చెప్పడం జరిగింది. ఆ మంత్రాన్ని చదువుతూ హనుమాన్ జయంతి రోజు ఎర్రని పుష్పాలతో ఆ ఆంజనేయ స్వామిని పూజ చేస్తే సంవత్సరం మొత్తం కూడా మనకి విజయసిద్ధి కలుగుతుంది. అది ఏంటండి అంటే ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. కలియుగంలో అత్యంత శక్తివంతమైనటువంటి ఫలితాలు తొందరగా ఇచ్చేటువంటి మంత్రం అండి. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ.
ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఇంటి యజమాని ఎర్రని మందార పువ్వులతో కానీ ఎర్రని గులాబీలతో కానీ ఆ ఆంజనేయ స్వామి చిత్రపటానికి పూజ చేయాలి. స్త్రీలైతే ఇంటి యజమానురాలైతే శ్రీరామదూతాయ హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ ఎర్రని పుష్పాలతో ఆ ఆంజనేయ స్వామి చిత్రపటానికి పూజ చెయ్యండి. అలా పూజ చేసిన తర్వాత ఆంజనేయ స్వామి ప్రీతి కోసం అప్పాలు నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా హనుమాన్ జయంతి రోజున ఎలాంటి పూజ చేసుకోలేకపోతున్నామండి అనుకుంటే సంవత్సరం మొత్తం పట్టిందల్లా బంగారం కలిగింటే శక్తివంతమైన శ్లోకాన్ని ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ ఇంట్లో కానీ కూర్చొని చదువుకోవాలి. అది చదివితే విశేష పూజలు చేసిన అద్భుత ఫలితం అయితే మనకి కలుగుతుంది. అది ఏంటండి అంటే అసాధ్య సాధక స్వామి అసాధ్యం తద తమ కిన్నవ రామదూత కృపా సింధో మత్కార్యం సహద ప్రభో. ఇదండి అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమ కింబద రామదూత కృపా సింధో మత్కార్యం సాధియ ప్రభో. ఈ శ్లోకం చదువుకొని విశేషమైన పూజలు చేసినటువంటి ఫలితాన్ని సిద్ధించుకోవచ్చండి. అదేవిధంగా హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఆంజనేయుడికి ఉద్వర్తనం చేస్తే ఆంజనేయుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉద్వర్తనం అంటే ఏంటంటే గంగ సింధూరం తీసుకుని ఆ గంగ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనెను తీసుకుని ఆ గంగ సింధూరం బొట్లు ఆ ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ అందంగా అలంకరించండి. దీన్ని ఉద్వర్తనం అంటారు. ఇట్లా గనక చేస్తే మీకు జీవితంలో ఎంతటి పెద్ద కష్టం వచ్చినా సరే ఆ కష్టం నుంచి త్వరగా బయటపడడానికి మనకి సహకరిస్తుంది. అలా ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంది, కనుదిష్టి ఎక్కువగా ఉంది, శత్రుబాధ ఎక్కువగా ఉంది అంటే వాటన్నింటి నుంచి బయటపడడానికి ఆ హనుమ జయంతి రోజున లాంగూల పూజ చేయండి. లాంగూల పూజ అంటే ఏంటండి అంటే ఆ ఆంజనేయ స్వామి విగ్రహంలో కానీ చిత్రపటంలో కానీ తోక చివరి నుంచి మొదటి వరకు తోకకు సింధూరం బొట్లు పెట్టాలి. కేవలం తోకకు మాత్రమే సింధూరం బొట్లు పెడితే దీన్ని హనుమన్ లాంగూల పూజ అంటారు. అలా బొట్లు పెడుతూ ఆంజనేయ స్వామి నామం చదవండి. శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు వీటన్నింటి నుంచి బయటపడండి. అదేవిధంగా పిల్లలు మీరు చెప్పిన మాట వినాలండి అంటే సంవత్సరం మొత్తం కూడా తల్లిదండ్రుల మా అనుకూలంగా ఉండాలి అంటే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో పిల్లల చేత ఆంజనేయ స్వామికి వడమాల వేపించండి. పిల్లలు సంవత్సరం మొత్తం ఆంజనేయ దేవుని యొక్క అనుగ్రహం వల్ల చెప్పిన మాట వింటారు. శని దోషాలు, శని పీడలు వీటన్నింటి నుంచి బయటపడాలి అంటే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలగాలి అంటే తమలపాకులతో ఆ ఆంజనేయ స్వామిని పూజిస్తూ హం హనుమతి ఏ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇట్లా ప్రత్యేక విధి విధానాలతో ఆ హనుమాన్ జయంతి రోజున ఇంటిలో ఆ ఆంజనేయ స్వామిని పూజించడం, దేవాలయానికి వెళ్ళి ఆ ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం, ఆ ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయడం ద్వారా సంవత్సరం మొత్తం కూడా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహానికి పాత్రులై అన్ని కష్టాలను పోగొట్టుకుని సకల శుభాలను పొందవచ్చండి.